హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, కల్తీ లేనిది ఏమీ లేదు కదా. నేను ఎప్పుడు మార్నింగు హాట్ వాటర్ తాగటం అలవాటు అనమాట. సరే, నేను ఎప్పుడు షాప్కి వెళ్ళినా చెప్పి డాబర్ హనీ తీసుకుంటాను. అయితే ఈ మధ్య ఇళ్ళమ్మట అమ్మటానికి వస్తారు కదా హనీ, వాళ్ళ దగ్గర తీసుకున్నాను అనమాట. ఒక కిలో తీసుకున్నాను. అయితే ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా తీసుకుంటారనమాట. ఇంకా నేను కూడా పోయించుకున్నాను, అందరు పోయించుకుంటుంటే. ఇదిగోండి డాబర్ హనీ మనం షాప్లో తీసుకునేదనమాట. ఇది కలర్ చూసారా ఎలా ఉందో, డార్క్గా, మరి బెల్లం పానకంలాగా స్వీట్గా ఉంటుంది కదా. కానీ మనం అదే యూజ్ చేస్తూ ఉంటాము, అంటే ఒరిజినల్లో దొరకదు కదా, అందుకని చెప్పి. ఇంకా నేను ఇది ఇంటి పక్కన పోయించుకుంటుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను పోయించుకున్నాను. అందరూ తలా రెండు కిలోలు మూడు కిలోలు తీసుకున్నారు. నేను ఒక కిలో తీసుకున్నాను అనమాట. అంటే ఒక కిలో ఇది ఉందిగా, ఇది వాడిన తర్వాత అది వాడుకుందాం అని చెప్పి ఒక కిలో తీసుకున్నాను ప్రస్తుతానికి. మళ్ళీ వచ్చినప్పుడు పిలువని చెప్పాను అనమాట ఆమెకి. ఇంకా సరే అని చెప్పి ఇది ఎంత పడిందంటే త్రీ హండ్రెడ్ పడింది ఒరిజినల్దే. మనకేమో డూప్లికేట్ హనీ ఏమో two four ninety five rupees పడింది అనమాట. చూసారా దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉందో, ఒరిజినల్కి డూప్లికేట్కి కలర్స్ చూడండి ఎంత వేరియేషన్ కనపడుతుందో. సరే, ఇంకా నేను దీన్ని కిలో అని చూపిస్తున్నాను అనమాట. అది కిలో ఇది కిలో అనమాట. అందుకని చెప్పి ఇంక ఈ సీసాలో అంటే నేను ఎప్పుడు వాడతా కదా, అందుకని చెప్పి ఆ సీసా ఖాళీ చేసేసి, అంటే అయిపోయింది, ఇంక దాన్ని కడిగేసేసి చక్కగా ఎండలో ఆరబెట్టుకొని మళ్ళీ ఇందులో పోసుకున్నాను. అంటే ఈ హనీ తీసుకున్నప్పుడు ఎండలో ఒక మూడు నాలుగు గంటలు పెట్టుకోవాలన్నమాట ఒరిజినల్ హనీ, లేకపోతే పేరుకుంటుంది అనమాట కింద వైట్గా. అందుకని చెప్పి ఎండలో పెట్టుకున్నాను. ఎప్పుడైనా అట్ట పేరుకున్నప్పుడు మళ్ళీ ఎండలో పెడితే మళ్ళీ నార్మల్గా తేనెల్లే అయిపోతుంది. మనది ఇప్పుడు ఈ డూప్లికేట్ హనీ కదా, ఎప్పుడు పేరుకుపోదు, మనం ఎన్న ఎంతకాలం ఉంచినా కానీ అలానే ఉంటుంది. ఒరిజినల్ అయితే అలా ఉంటుంది అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.